మహబూబాబాద్ జిల్లాలో కలెక్టర్ గా విధులు నిర్వహించి బదిలీపై వెళుతున్న పూర్వపు కలెక్టర్ కె శశాంక్కు జిల్లా అధికారుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ఆత్మీయ వీడ్కోలుతో ఘనంగా సత్కరించి జిల్లాకు కలెక్టర్ గా వచ్చిన అద్వైత్ కుమార్ సింగ్ కు ఆత్మీయ ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు మాట్లాడుతూ కలెక్టర్ గా చేస్తున్న సేవలను కొనియాడారు. అనంతరం కలెక్టర్ శశాంక మాట్లాడుతూ వివిధ శాఖలలో పనిచేస్తున్న అధికారుల సహకారంతోనే పలు అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసేందుకు సాధ్యమైందన్నారు. ఈ జిల్లాలో పనిచేసే అవకాశం లభించడం అదృష్టమని, విధి నిర్వహణలో బదిలీలు తప్పనిసరిగా ఉంటాయని, ఇక్కడ పనిచేసిన గుర్తింపును తెచ్చుకునేలా ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ డేవిడ్, జడ్పీ సీఈఓ రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాను.
తన అద్భుతమైనటువంటి పరిపాలన చేసి
వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి సర్వమేవ తేనా శరదో వర్తమాన పుత్రం పశ్యతి పౌత్రం శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వందే మాతర ప్రార్థనా గీతం మనమందరం కూడా లేచి నిలబడి ఈ గీతాన్ని గౌరవించాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సుఫలా మలయజ శీతలా సస్యశ్యామలాం.
పరిస్థితి వచ్చినప్పుడు జగద్గురు శంకరాచార్యుల గారు అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తారు. అలాగే ఇప్పుడు మన శశాంక నేను చెప్పదలుచుకున్నాను.
తోటి నాకు 2014 నుంచి తెలుసు సార్. నాకు సార్ ఖమ్మం జిల్లాలో.
శ్రీ ధన్సింగ్ గారు, మహబూబాబాద్ జిల్లా మరియు ఆల్ ఎంపీడీఓస్.
Additional collector కార్యక్రమం అయిపోయిన తర్వాత డయాస్కి దిగండి దయచేసి, వేరొకరికి అవకాశం ఇవ్వండి. రావద్దండి, లెఫ్ట్ సైడ్ నుంచి రావద్దు దయచేసి, రైట్ సైడ్ నుంచి రావాలి, లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. All tahsildars, all MPDOs.
వీడ్కోలు సభ అన్నది ఎప్పుడైనా కష్టతరంగానే ఉంటుంది. వీడుకోలు తీసుకునే వ్యక్తికి, వీడుకోలు ఇచ్చే వ్యక్తులకు కూడా. మహబూబాబాద్ జిల్లాలో లోక్సభ వరకు అవకాశం ఉందని అనుకున్నాను నేను కూడా. ఈ కొత్త సంవత్సరంలో ఈరోజు వస్తుంది. ఇదే సమావేశ మందిరంలో 6 లేకపోతే 8వ తారీఖు నాడు చాలా రోజుల నుంచి జిల్లా అధికారులకి, ఇతర అధికారులకి ఉన్న ఒక musical night or dinner plan అనేది ఇక్కడే చేసుకున్నాము. అది నా వీడుకోలు సభతోటి జరుగుతున్నందుకు సంతోషించాలా, కొద్దిగా బాధపడాలా అర్థం కావడం లేదు. బదిలీలు ప్రభుత్వ ఉద్యోగి జీవితంలో సర్వసాధారణం. కాకపోతే ఏ ప్రాంతానికి మనం వెళ్ళినా కానీ అక్కడ ఏర్పరచుకునే బంధాలతోటి, ఆత్మీయతతోటి ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళడం, ఆ మనుషుల నుంచి దూరం వెళ్ళడం చాలా ఇబ్బందికరంగా, బాధాకరంగానే ఉంటుంది. ఈరోజు మహబూబాబాద్ నుంచి వెళ్ళిపోతుంటే ఖచ్చితంగా మీరందరూ మాట్లాడిన మాటలు ఇంకా ఆ బాధను పెంచుతున్నాయి. ఇక్కడి అడవుల అందాలు కానివ్వండి, అమాయకపు మనస్తత్వాలు మనుషులు కానివ్వండి, ఇక్కడి ప్రశాంతత కానివ్వండి, ఖచ్చితంగా నేను వెళ్ళే ప్రాంతంలో అయితే దొరికే అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా మహబూబాబాద్ మానుకోట అన్నది నా వృత్తిపరంగా వ్యక్తిగతంగా కూడా చిరస్థాయిగా నిలిచిపోతుంది, ఒక గొప్ప మధుర స్మృతిలాగా నిలిచిపోతుంది. ఇంతమంది కుటుంబ సభ్యులని కోల్పోతున్నాను అని అనను, దూరం అవుతున్నాము అని మాత్రమే అంటాను. కానీ ఇప్పుడున్న సాంకేతికతతోటి మనము ఫిజికల్గా డిస్టెన్స్ వచ్చినా కానీ ఖచ్చితంగా వర్చువల్గా అయినా మనము ఆ సంబంధాన్ని మెయింటైన్ చేస్తామని నేను ఆశిస్తూ ఉన్నాను. నేను మహబూబాబాద్ జిల్లాకు వచ్చిన తర్వాత కూడా నాకు ఏ పండగకైనా ఏ సందర్భంలో అయినా కరీంనగర్ జిల్లా నుంచి ఎక్కువ మెసేజెస్ వచ్చేవి. ఇప్పుడు నేను రంగారెడ్డికి వెళ్ళిన తర్వాత మహబూబాబాద్ జిల్లా మెసేజెస్ ఎక్కువ వస్తాయి అనుకుంటున్నాను నేను. ఎందుకు అంటే అనేక జిల్లాల్లో పనిచేస్తూ సాగుతున్నప్పుడు మనము ఏర్పరచుకునే బంధాలతోటే మా ఈ వృత్తిలో తృప్తి కలిగే అవకాశం కలుగుతుంది. ఏ రకంగా చూసినా కరీంనగర్ నుంచి ఇక్కడికి సెప్టెంబర్ 2021లో ఇక్కడికి వచ్చినప్పుడు ఈ జిల్లా నన్ను, ఈ జిల్లా ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రతి ఒక్కరు కూడా మీడియాతో సహా హక్కున చేర్చుకొని నాకు ఆ ధైర్యాన్ని ఇచ్చి అనేక కార్యక్రమాలను ఇక్కడ పూర్తి చేసే అవకాశం కల్పించడం జరిగింది. మనము ఐడిఓసి ప్రారంభించుకున్న, మెడికల్ కాలేజ్ ప్రారంభించుకున్న, ఇంజనీరింగ్ కాలేజ్ ప్రారంభించుకున్న, నర్సింగ్ కాలేజ్ ప్రారంభించుకున్న, అనేక కార్యక్రమాలు వెల్ఫేర్ పరంగా చూసుకున్న.